ఓవైపు ఈడీ, మరోవైపు సిబిఐ లిక్కర్ స్కామ్ కేసులో దూకుడు పెంచాయి. ఇప్పటికే ఈడీ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్న కవితను విచారించేందుకు రెడీ అయింది సిబిఐ. ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ వేసిన సిబిఐకి న్యాయస్థానం అనుమతించింది. వచ్చే వారం కవితను విచారించనున్నారు సిబిఐ అధికారులు.
mlc kavitha చుట్టూ దర్యాప్తు సంస్థలు ఉచ్చుబిగుస్తున్నాయి. ఈడీ దర్యాప్తు అరెస్టుతోనే అయిపోయిందనుకుంటే ఇప్పుడు సిబిఐ రంగంలోకి దిగింది. త్వరలోనే కవితను విచారించనుంది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు కవితను సిబిఐ ఏ ఏ అంశాలపై విచారించనుందనేది ఆసక్తిగా మారింది. ఏడాదిన్నర క్రితం కవితను విచారించిన అప్పుడు సాక్షిగా భావించే ఆమె స్టేట్మెంట్ తీసుకుంది. ఇప్పుడు కవితను నిందితురాలిగా విచారించనుంది సిబిఐ. లిక్కర్ కేసులో కవితను నిందితురాలిగా చేరుస్తూ ఈ ఏడాది ఫిబ్రవరిలోనే ఆమెకు నోటీసులు ఇచ్చింది సిబిఐ. ఫిబ్రవరిలో విచారణకు పిలిస్తే తాను రాలేనంటూ రిప్లై ఇచ్చారు కవిత. లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవితను విచారించనుంది సిబిఐ. ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ వేసిన సిబిఐ అధికారులు లిక్కర్ కేసులో కవితను విచారించడంతో పాటు ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని కోరారు. కోర్టు అనుమతి ఇవ్వడంతో వచ్చే వారం తిహార్ జైల్లోనే కవితను ప్రశ్నించనున్నారు సిబిఐ అధికారులు. జైల్లోకి ల్యాప్టాప్, స్టేషనరీ తీసుకెళ్లేందుకు సిబిఐకి అనుమతిచ్చింది కోర్టు. కవితను విచారించే ఒకరోజు ముందు జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని, లేడీ కానిస్టేబుల్ సమక్షంలో ఆమెను విచారించాలని ఆదేశించింది కోర్టు. లిక్కర్ స్కామ్ కేసులో మొదట 2022 డిసెంబర్ 11న ఎమ్మెల్సీ కవితను హైదరాబాద్లోని ఆమె నివాసంలో విచారించారు సిబిఐ అధికారులు. అప్పుడు దాదాపు 7.5 గంటల పాటు కవితను విచారించి సాక్షిగా ఆమె స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. మళ్లీ 2023 ఫిబ్రవరి 23న మరోసారి సిబిఐ నోటీసులు పంపింది. ఫిబ్రవరి 26న విచారణకు రావాలని పిలిచింది. అయితే ముందస్తుగా ఖరారైన కార్యక్రమాలు, ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉండటంతో విచారణకు రాలేనని సిబిఐకి రిప్లై ఇచ్చారు కవిత. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఇచ్చిన నోటీసుల్లో మాత్రం కవితను నిందితురాలిగా చేర్చింది సిబిఐ. ఆ తర్వాత మార్చి 15న కవితను ఈడీ అరెస్టు చేసింది. లిక్కర్ పాలసీ డిజైన్లో మనీ లాండరింగ్ వ్యవహారం, సౌత్ గ్రూప్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీకి ముడుపులు అందడంలో కవిత కీలక పాత్ర పోషించారని ఆరోపించింది. మార్చి 16న కవితను కోర్టులో ప్రవేశపెట్టి మొదట 7 రోజులు, ఆ తర్వాత 3 రోజులు, మొత్తం 10 రోజులు కస్టడీకి తీసుకుని విచారించింది ఈడీ. తర్వాత మార్చి 26న ఈడీ అధికారులు కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచగా ఆమెకు ఏప్రిల్ 9 వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది న్యాయస్థానం.
ఈడీ కేసులో జైల్లో ఉన్న కవిత మధ్యంతర బెయిల్ కు కూడా అప్లై చేశారు. గురువారం రౌస్ అవెన్యూ కోర్టులో వాడివేడి వాదనలు జరిగాయి. ఆర్థిక నేరస్తులకు బెయిల్ ఇవ్వొద్దంటూ ఈడీ స్ట్రాంగ్ గా అపోజ్ చేసింది. రెండు వైపులా వాదనలు విని తీర్పును సోమవారానికి వాయిదా వేసింది కోర్టు. కవిత మధ్యంతర బెయిల్పై తీర్పు వచ్చేలోపే ఆమెను విచారించేందుకు సీబీఐ పిటిషన్ వేయడం చర్చనీయాంశంగా మారింది. లిక్కర్ స్కామ్ కేసులో ఓవైపు మనీ లాండరింగ్ వ్యవహారంలో ఈడీ దర్యాప్తు కొనసాగుతుండగానే మరోవైపు స్కామ్లో నిందితుల పాత్రపై సీబీఐ ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. ఇప్పటి వరకు జరిగిన మేజర్ అరెస్టులన్నీ ఈడీనే చేసింది. ఈడీ అరెస్టు చేసిన తర్వాత పలువురిని కస్టడీకి తీసుకుని విచారించింది సీబీఐ. ఢిల్లీ లిక్కర్ స్కామ్పై మొదట ఛార్జిషీట్ ఫైల్ చేసిందే సీబీఐ. 16 మంది నిందితులతో ఫస్ట్ ఛార్జిషీట్ వేసిన సీబీఐ పలువురికి నోటీసులు ఇచ్చి విచారించింది. స్కామ్లో నిందితుల పాత్ర, స్కామ్ జరిగిన తీరుపై సుదీర్ఘ దర్యాప్తు చేస్తోంది Central Bureau of Investigation. Kejriwal నుంచి ఇప్పుడు కవిత వరకు లిక్కర్ స్కామ్లో స్టార్ట్ టు ఎండ్ వరకు అన్ని వివరాలు సేకరించే పనిలో పడింది సీబీఐ.